నా చిన్నప్పుడు నేను నా ఫ్రెండు రాజుగాడు ఒకరోజు ఆడుకుంటున్నాం. ఆటలో రాజుగాడు కాలికి దెబ్బ తగిలింది. అంతే, వాడు అమ్మో అయ్యో అంటూ ఏడుపు లంకించుకున్నాడు. రాజు వాళ్ళమ్మ, ఒరేయ్ వెళ్ళి డాక్టర్ని పిలుచుకురా, వీడికి ఏమైందో ఏమో అని చెప్పేసరికి నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి మా ఊళ్ళో ఉన్న RMP డాక్టర్ మూర్తి గారిని తీసుకొచ్చా. డాక్టర్ గారు వాడికి మందు రాసి కాలికి కట్టు కట్టి ఇంజెక్షన్ చేశాడు. వాడు కుయ్యో మొర్రో నేడుస్తుంటే వాళ్ళమ్మ కంగారు పడిపోయింది. డాక్టర్ గారు ఏం పర్లేదమ్మా, తగ్గిపోతుందిలే అని చెప్పాడు. అప్పట్లో ఆ చిన్న మెడికల్ కిట్లోనే అన్ని రోగాలకు కావలసిన మందులు దొరికేవి. ఇప్పుడు ప్రతి చిన్నదానికి super speciality, corporate hospitals, medical stores. ఎంత తేడానో కదా.
ఎక్కడి నుంచో వలస వచ్చాడు, గిరిజనులతో మమేకమయ్యాడు. RMP వైద్యంతో ఆరోగ్యం అందిస్తున్నాడు. మృతదేహాల వెలికితీతలను సాయపడుతూ బాధితుల దుఃఖాన్ని పంచుకుంటున్నాడు. విశాఖపట్నంలో ఓ పరోపకారి విశిష్ట జీవనశైలి ఇది.
గిరిజనులకు ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ అండగా నిలుస్తూ పరోపకారిగా మన్ననలు అందుకుంటున్నారు విశాఖ మన్యంకు చెందిన బిస్వాస్ కృష్ణ. 1991లో కోల్కతా నుంచి హుకుంపేటకు వలస వచ్చిన ఆయన అప్పటి నుంచి ఆర్ఎంపీగా గిరిజనులకు వైద్య సేవలు అందిస్తున్నారు. గ్రామ గ్రామానికి వెళ్తూ తనకు తెలిసిన వైద్యంతో గిరిజనులకు చేదోడు వాదోడుగా నిలుస్తున్నారు. హుకుంపేట సంతకు వచ్చే గిరిజనుల ఆరోగ్య సమస్యలకు చికిత్స చేసి వారు ఇచ్చిందే పుచ్చుకుంటూ నిస్వార్థ గుణానికి నిదర్శనంగా నిలుస్తున్నారు. ఎవరైనా బావులు చెరువుల్లో పడినా లేదా ఆత్మహత్యకు పాల్పడినా సాధారణంగా పోలీసులు, అగ్నిమాపక సిబ్బందికి ఫోన్ చేస్తారు. బిస్వాస్ కృష్ణ నివసించే ప్రాంతంలో మాత్రం స్థానికులు ఆయనకే కబురు పెడతారు. ఎవరూ ముందుకు రాని హృదయ విదారకమైన పరిస్థితుల్లోనూ తానే నీటిలోకి దిగి మృతదేహాలు వెలికితీస్తారు. ఎలాంటి ప్రతిఫలమూ ఆశించకుండానే నిష్క్రమిస్తారు. కొన్ని సందర్భాల్లో పోలీసులు సైతం ఆయన సహాయ సహకారాలు తీసుకుంటారు.
దూరం నుంచి వస్తారు బాబు, అందరికీ బాగు చేసి పంపిస్తాడు. చెయ్యి కూడా మంచిదే ఏటమ్మా, పిల్లాడు కూడా మంచోడే.
చిన్నప్పటి నుంచి వచ్చి అలాగా ఇక్కడే మా అందరితో పాటు కష్టమైన సుఖమైన అందరితో పాలు పంచుకొని బ్రతుకుతున్నారు నాన్న.
హాస్పిటల్లో వచ్చినటువంటి వాళ్ళు తక్కువ అయితే గ్రామాల్లో వెళ్ళి ఆయన స్వయంగా ఆయనకి ట్రీట్మెంట్ చేయించి వాళ్ళ సేవలు పూర్తి స్థాయిలో అందిస్తూ, ఆరోగ్యము అంత బాగోలేకపోయినా కూడా ఆయన ఏజెన్సీలో ఉండి ఎన్నో సేవలు అందిస్తున్నారు.
తనకు ఆశ్రయం ఇచ్చిన గిరిజనులు ఆపదలో ఉంటే చూస్తూ ఉండలేనని బిస్వాస్ కృష్ణ చెబుతున్నారు.
నేను కోల్కతా నుంచి వచ్చాను, ఇక్కడే బతుకుతాను, RMP చేస్తానండి. అవునా, ఎలాగా ఆపదలో ఉంటే నేను ముందుకెళ్ళి ఎలాగా గడ్డకి కానీ నూతికి కానీ పడితే ఎలాగ నేను తీస్తానండి. ఎందుకంటే నా తల్లి నా బిడ్డ అలా నాకు అనిపిస్తుంది. అందుకే నేను వెళ్ళే ముందు వెళ్ళే అలాంటివి తీస్తానండి. ఇంచుమించు 10 మంది తీసానండి. డబ్బులు కోసం కానీ దేనికోసం కానీ నేను ఎలాగా వచ్చే నా ఒంటికి బాగలేవు అలాంటి అప్పుడు వచ్చి కూడా నేను ఎలాగా ఎవరన్నా ఆపదంలో ఉంటే నేను వాళ్ళకి సాయం చేయడానికి రెడీగా ఉంటానండి.
వృత్తితో పాటు ప్రవృత్తితోనూ తమ కోసం పాటుపడే బిస్వాస్ కృష్ణ తమ ప్రాంతంలో ఉండటం అదృష్టమని గిరిజనులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఒక సామాజికమైనటువంటి స్పృహ కలిగినటువంటి వ్యక్తిగా వేరే రాష్ట్రం నుంచి వచ్చినప్పటికీ కూడా మన్య ప్రజలే తన వాళ్ళంటూ ఎన్నో సేవలు అందిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు మన కృష్ణ డాక్టర్. విశాఖ మన్యం నుంచి ఈటీవీ న్యూస్ పాడేరు.
నా పేరు doctor Deepak Koppaka, senior consultant medical oncologist, Kaizen haematology oncology network, Care Hospitals, Hyderabad. So cancer patients ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకున్నారో, రేడియోథెరపీ కానీ కీమోథెరపీ కానీ ఎక్కువ రోజుల పాటు ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు తరచూ మమ్మల్ని అడిగే క్వశ్చన్, సార్ మేము ఇంట్లో ఐసోలేట్ అయి ఉండాలా, మాతో ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వారి ఇంట్లో ఫలానా వాళ్ళు ప్రెగ్నెంట్ ఉన్నారు, సో వాళ్ళు మేము కలవచ్చా, మా నుంచి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఏమైనా ఉంటుందా అన్నది చాలా తరచూ వీళ్ళు అడిగే క్వశ్చన్ అనమాట. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కొన్ని ట్రీట్మెంట్స్ అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్స్ కానీ ఆర్ హై డోస్ కీమోథెరపీ తీసుకున్నప్పుడు కానీ ఆర్ కొన్ని రేడియో యాక్టివ్ ట్రీట్మెంట్స్ అంటే రేడియో అయోడిన్ లాంటి ట్రీట్మెంట్స్ తీసుకున్నప్పుడు మీరు వేరే వాళ్ళకి కొంచెం దూరంగా ఉండటం చాలా అవసరం అనమాట. దీంట్లో రెండు కారణాలు ఉంటాయి. రేడియో అయోడిన్ లాంటి ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు కొన్ని రోజుల పాటు, ఒక రోజు రెండు రోజుల పాటు బాడీ నుంచి లో dose radio activity emit అవ్వచ్చు. సో దీనివల్ల ప్రెగ్నెంట్ ఉమెన్కి, చిన్నపిల్లలకి కొంచెం రిస్క్ ఉంటుంది అనమాట. ఇది కాకుండా high dose chemotherapy or bone marrow transplant నుంచి రికవర్ అయిన వాళ్ళు వేరే వాళ్ళ నుంచి వీళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇంట్లో ఎవరికైనా జలుబులు, దగ్గులు ఆర్ వేరే రకమైన ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, వైరల్ ఫీవర్స్ ఉన్నప్పుడు వాళ్ళు chemotherapy, high dose chemotherapy or bone marrow transplant నుంచి రికవర్ అవుతున్న పేషెంట్కి దగ్గరగా రాకుండా వాళ్ళు దూరంగా ఉండటం, మాస్క్ వాడటం, రెగ్యులర్గా హ్యాండ్ వాష్ చేసుకుంటాం పేషెంట్, అదే కాకుండా ఇంట్లో ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళు రెగ్యులర్గా హ్యాండ్ వాష్ చేసుకుంటాం చేస్తే వీళ్ళకి ఇన్ఫెక్షన్స్ రాకుండా వీళ్ళని వీళ్ళు ప్రొటెక్ట్ చేసుకునే అవకాశం చాలా ఉంటుందన్నమాట. ఇది తప్ప ఐసోలేట్ అవ్వాల్సిన అవసరం లేదు, అందరితో మీరు కలిసిమెలిసి ఉండొచ్చు. ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బాగా వాల్యూమ్ ఆఫ్ జనాలు అంటే గ్యాదరింగ్స్ కానీ క్రౌడ్ కానీ ఉన్నది అవాయిడ్ చేయడం మంచిది. ఇది తప్ప వేరేగా ఐసోలేట్ అయిపోయి జనజీవన శాంతిలో కలవకుండా ఒక మూలన ఉండాల్సిన అవసరం లేదండి. ఖచ్చితంగా మీరు జనాలతో కలిసి ఫ్రెండ్లీగా ఉండొచ్చు, మీరు తినే కంచంలో వాళ్ళు తినొచ్చు. ఇలాంటివన్నీ ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటూ ఇన్ఫెక్షన్ బారిన పడిన వాళ్ళకి దూరంగా ఉంటే మంచిది. సో నమస్కారం.